గారి ఆదేశాల మేరకు డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఇవాళ మన గ్రామంలోకి రావడం జరిగింది. మేము వచ్చినటువంటి ఉద్దేశం ఏంటంటే, మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమాల మీద ప్రజాపాలన ప్రజా విజయోత్సవంలో భాగంగా ఇవాళ మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి దీని గురించి మాట్లాడడానికి మన వి హనుమంతరావు గారు కనుక చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఈ అభివృద్ధి సంక్షేమాలు ఈ 1 ఇయర్లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనే దాని మీద ఆయన చెప్తాడు.
మరి వల్ల మన గ్రామంలోకి వచ్చినాం బాబు, అందరు కూడా వచ్చిండ్రు, రావి చెట్టు కింద కూర్చున్నారు పెద్దోళ్ళందరూ గట్ల మంచిగా కూర్చోవాలి. ఇక మరి వల్ల గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరమే అయింది, ఇంకా 4 సంవత్సరాలు బాకీ ఉన్నది. 4 ఏళ్లల్లో ఇక మంచిగా కూడా జరుగుతుంది. జర ఇప్పుడే పసిబిడ్డ లాంటిది గవర్నమెంట్, బుడి బుడి అడుగులు వేస్తున్నది. మీరు అందరి సహకారం కూడా ఉండాలా. ఏ గవర్నమెంట్ అయినా డెవలప్మెంట్ కావాలన్నా కూడా ప్రజల సహకారాలు అనేది తప్పకుండా ఉండాలా. ఎందుకంటే ప్రజలంటేనే ప్రభుత్వం, ప్రభుత్వం అంటేనే ప్రజలు. ఇక దీంట్లో భాగంగా మన గవర్నమెంట్ రాగానే 6 గ్యారంటీలు తీసుకొచ్చింది. దాంట్లో 6 గ్యారంటీలలో మొట్టమొదటి సంతకం కింద మహాలక్ష్మి సంతకం కింద మహాలక్ష్మి పథకం కింద సంతకం పెట్టిండు మరి రేవంత్ రెడ్డి గారు. ఇక దాంట్లో భాగంగా మహిళలు మహారాణులు కావాలి, ఆడపిల్లలు చదువుకోవాలి, అవనికి వెలుగు కావాలని అందరు చెప్పిండ్రు. కానీ వాళ్ళు కూడా పాటించిన వాళ్ళు లేరు. ఇదంతా పోవాలని చెప్పేసి ఆడోళ్ళందరూ మహారాణుల్లాగా మంచిగా ఉండాలి. ఇంతకుముందు ఏదైనా లగ్గాలకు పోవాలా, ఫంక్షన్లకు పోవాలంటే ఆడోళ్ళ దగ్గర పైసలు ఉండేటి వాళ్ళు కావు, ఈ ఇంటికి బయట పెట్టి అడుగు పెట్టేటోళ్ళు కాదు. ఇదంతా పోవాలని చెప్పేసి ఆడోళ్లకు ఇక ఫ్రీ బస్ చేసేసిండు. ఇక ఈ ఫ్రీ బస్ తోటి ఏమైపోయింది, ఆడోళ్ళు ఏ ఫంక్షన్కైనా పప్పులకైనా పండుగలకైనా తిరిగి పోతున్నారు, మంచిగా తిరిగేసి వస్తున్నారు. ఇక దాంతో భాగంగా ఇక మన మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక 2500 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇల్లందరూ బాగుండాలా, ఇంట్లో మంచిగా చదువుకోవాలా పిల్లలు, ఇక బాగుంటేనే మంచిగా ఉంటుందని చెప్పేసి కరెంటు బిల్లులు కష్టకాలంలో ఎక్కువ వస్తున్నాయని చెప్పి దాదాపు 200 యూనిట్ల వరకు గృహజ్యోతి పథకం కింద 200 ఫ్రీ కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. ఇక రైతు భరోసా కింద కొంతమందికి కొన్ని మాఫైనాయి, కొన్ని రాబోతున్నాయి. మొదటే ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్ సభలో, వరంగల్ సభలో కూడా చెప్పిండు, జర రైతులు కూడా ఓపిక పట్టాల, అందరికీ మాఫీ అయితే గా దిశగా అడుగులు వేయాలి. దాంతో పాటు ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా వస్తున్నాయి. ఈ రైతులందరూ కూడా పండుగలు చేసుకునేటటువంటి రోజు వస్తుంది. ఇక ఇల్లు లేని వారికి ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కట్టుకునేటటువంటి అవకాశం కూడా గవర్నమెంట్ త్వరలో చేపడుతుంది. ఫ్యూచర్ ఇంకా 4 ఏళ్ళు బ్యాక్ ఉన్నది కాబట్టి జర అందరూ ఓపిక పడుతూ ముందరికి పోవాలి. ఏ ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా భాగస్వాములే కాబట్టి జర ప్రభుత్వానికి కూడా మీరు సహాయ సహకారాలు అందిస్తే తప్పకుండా బంగారు తెలంగాణ దిశగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ ముందరికి పోతుంది. సో గత ముందరికి పోవాలని తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై భారత్. ఏ ఉంటా.
చాత ప్రజలకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి సెక్రటరీ గారికి ధన్యవాదాలు. మరి ఈ ప్రోగ్రాం చూస్తున్న మీ అందరికి కూడా ఒకటే ఒక విషయం, అంచెలంచెలుగా మన గవర్నమెంట్ చక్కగా కార్యక్రమాలను, చక్కటి స్కీమ్లను అర్హులైనటువంటి వాళ్ళకి ఇస్తుంది. అందులో భాగంగా మహిళలు మహారాణులని చెప్పడమే కాకుండా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, అదేవిధంగా మనందరికీ తెలుసు కొన్ని జిల్లాలలో ఇప్పటికే ఇంటర్నేషనల్ లెవెల్ స్కూళ్లను నిర్మించడం జరిగింది. త్వరలో మన జిల్లాలలో కూడా బీద పిల్లలకు ఇంటర్నేషనల్ స్థాయి స్కూళ్లను నిర్మించి ఉత్తమమైనటువంటి విద్యను అందించే దిశగా అడుగులేస్తున్నటువంటి మన ప్రభుత్వానికి మనం అందరం కూడా అండగా నిలబడి దీవించాలి. మరి అదే విధంగా మరి మీరందరూ కూడా చూస్తున్నారు, ఇంతకుముందు కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితులలో సర్వీస్ వైర్లు కట్ చేశారు బీద ప్రజలై, మధ్యతరగతి ప్రజలై. కానీ ఇప్పుడు ఎంచక్క 200 యూనిట్ల కరెంటును ఫ్రీగిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి అదేవిధంగా గత ప్రభుత్వము ఇలాంటి పనులు చేసిన దాఖలాలు లేవు. మరి ఇంకా మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, మరి గవర్నమెంట్ ఎప్పుడైతే రాష్ట్రంలో వచ్చిందో మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ రాగానే 500 రూపాయలకి మరి సిలిండర్ను బోనస్లో ఇచ్చి చీకటి వెలుగులలో, మరి చీకటి బ్రతుకులలో వెలుగులు నింపి 500 రూపాయలకి సిలిండర్ ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని మీకు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ముందు ముందు రైతు భరోసా, రైతు బంధు, రుణమాఫీలు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ మీరందరూ సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్నప్పుడే, విజయవంతమైనప్పుడే ఇవన్నీ కూడా త్వరలో మీ ముందుకు వస్తాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భారత్, జై హింద్.